ఇటువైపు ఏమో కానీ రాయలసీమ సైడు Bro.Bakth Singh గారి సహవాసాన్ని ఏమంటారంటే రక్షణ సంఘము అంటారు. ఏమంటారు? రక్షణ సంఘం, రక్షణ గురించి బోధిస్తారు అని. మిగతా వారందరికీ Bro.Bakth Singh గారి యొక్క సహవాసం గురించి ఒక అభిప్రాయం ఉందన్నమాట. ఏమని అభిప్రాయం ఉందంటే, వాళ్ళు పూలు పెట్టుకోరు, తర్వాత బంగారు వేసుకోరు, తర్వాత గజ్జలు వేసుకోరు, తర్వాత నగలు పెట్టుకోరు, బొట్టు పెట్టుకోరు, ఇటు రకరకాలైనటువంటి విషయాలన్నీ కూడా చూస్తూ ఉంటున్నాం. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అంటే మరి ఈ వాక్యము ద్వారా వీళ్ళు వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ వచ్చినప్పుడు ఏం చేస్తే పడుతూ వచ్చినారంటే, లోకం అనేది వారి నుంచి దూరం అయిపోతా వచ్చింది, వేరైపోతా వచ్చింది. లోకానికి వేరై వారు జీవిస్తూ వచ్చినారు కదా. ఆరంభ దినాల్లో Bro.Bakth Singh కూడా ఒప్పుకునే వాళ్ళు కాదంట. ఇట్లా ఎక్కడన్నా వివాహాలకు కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఈ స్టేజ్ని పూలతో అలంకరిస్తే ఆయన ఒప్పుకునేవాడు కాదంట, అసలు నిలబడి వాక్యం చెప్పేవాడు కాదంట. ఒకసారి అట్లాగే మంచిగా చాలా ధనవంతులంట, వివాహానికి ఆహ్వానిస్తే ఆ యొక్క స్టేజ్ మొత్తము పూలతో అలంకరించినారంట. ఈయన వెళ్ళి చూడంగానే చాలా బాధ అనిపించిందంట మనసులో. అప్పుడు ఆయన ఏం చేసినాడంటే, అందరు అటు తిరిగి కూర్చుంటే ఈయన వెనక్కి నిలబడి అందరూ ఇటు తిరగమన్నాడంట. ఇటు తిరగమని ఇక్కడే వాక్యం చెప్పి ప్రార్థన చేసి ఇక్కడే మ్యారేజ్ చేసి ఇలాగే దిగి వెళ్ళిపోయినాడంట. అంటే ఒక రకమైనటువంటి అభిప్రాయం, అంటే వారు లోకానికి వేరుగా జీవిస్తారు అని ఒక అభిప్రాయం. అంటే లోకంలో ఉన్నటువంటి ఆచారాలు, అలవాట్లు, పద్ధతులు వారు పాటించారని ఒక అభిప్రాయం ఉండేదన్నమాట. ఇప్పుడు అన్నీ మనలో కూడా వచ్చినాయి, మనలో కూడా అన్నీ వచ్చినాయి, ఎవరిని ఏమనలేనటువంటి పరిస్థితి.